Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం Atheli Boutique కలెక్షన్కి వచ్చామండి. ఈ స్టోర్ వచ్చేసరికి బేగంపేటలో ఉంటుంది. వీళ్ళ ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో లాస్ట్ వీడియోలో చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. దసరా ఆఫర్స్ అయితే పెట్టాము అప్పుడు. ఇప్పుడు దీపావళికి స్పెషల్ ఆఫర్స్ అయితే పెట్టాలి కదా, సో అందుకోసమే మీ అందరి కోసం దీపావళి ఆఫర్స్తో వచ్చేసామండి. సో చాలా తక్కువ రేట్స్లో పెట్టారనమాట ఈసారి. థౌసండ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. Thousand, fifteen hundred, two thousand, two thousand five హండ్రెడ్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. సో చాలా రీజనబుల్ ప్రైస్ కదా, అసలు ఎంత బాగున్నాయో డిజైన్స్ అన్నీ. తొందరగా షాప్కి విజిట్ చేసి తీసుకోవాలి, ఎందుకంటే వీడియో అప్లోడ్ అవ్వకముందే చాలామంది వచ్చి విజిట్ చేసి తీసుకుంటుంటారండి. సో మీరు కూడా కావాలనుకుంటే తొందరగా విజిట్ చేసి తీసుకోండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. వీడియో కాల్ ఆప్షన్ అయితే ఉండదండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
నమస్తే మేడం, ఇది మన Atheli Boutique మీకు తెలిసే ఉంటుంది కదా. బేగంపేటలో మనం కొత్త స్టోర్ ఓపెన్ చేసాం కదా. ఇప్పుడు దీపావళి గురించి స్పెషల్ ఆఫర్స్ పెట్టాం మనం అన్ని.
ఓకే.
దీపావళి దీపావళి స్పెషల్ దసరా ఆఫర్, ఇప్పుడు దీపావళి ఆఫర్స్ పెట్టాము.
ఇంతకుముందు వీడియోస్‌లో మనం దసరా ఆఫర్స్ పెట్టామండి. ఇప్పుడు దివాళీ ఆఫర్స్ పెడుతున్నాం.
అంటే ఇవన్నీ ఏమైతే నేను చూపిస్తున్నానో సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి.
ఓకే. హుహు. కలర్స్ ఉండవు.
కొన్నిట్లో కొన్నిట్లో సైజెస్ ఉంటాయి, కొన్నిట్లో కలర్స్ కూడా ఉంటాయి.
ఉంటాయి. ఓకే. హుహు.
ఓకేనా, అన్నిట్లో అయితే ఉండవు.
ఓకే.
ఇలా crop top madam thousand
హుహు. Only thousand rupees అండి.
thousand రూపీస్కి.
చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట.
ఇదిగోండి మేడం, ఈ షేరారా చికెన్ కర్రీ వర్క్లో ఇది కూడా థౌజండ్.
ఓకే. జార్జెట్ ఫ్యాబ్రిక్‌లో ఇచ్చారు.
ఇక్కడ మీకు అన్నీ చూపిస్తున్నాయి అన్నీ థౌజండ్ రూపీసే, థౌజండ్ రూపీసే ఇవన్నీ కూడా థౌజండ్.
ఓన్లీ థౌసండ్ రూపీస్. ఓకే. ఇవన్నీ థౌసండ్ రూపీసే అండి. ఇప్పుడు చూపిస్తున్నాం కదా, ఇవన్నీ థౌసండే. ఓకే.
ఇక్కడ మీకు ఏమైతే నేను చూపిస్తున్నానో ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్కే madam.
video call option అయితే ఉండదండి. మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు.
స్క్రీన్ షాట్ తీసి మీరు పెట్టండి పిక్స్, నేను దాంట్లో మళ్ళీ మీకు పిక్స్ సెండ్ చేస్తాను.
కావాలనుకుంటే పిక్స్ పెడతారు.
కావాలనుకుంటే మీకు అది పిక్స్ చాలా లెందీ అయిపోతుంది అండ్ అందరు కూడా చాలా అడుగుతున్నారు.
ఎందుకంటే వీడియో కాల్ అంటే చాలా లెందీ అయిపోతుంది ప్రాసెస్. అవును. చాలా మంది కస్టమర్స్ వస్తుంటారు కాబట్టి వాళ్ళకి కష్టం అవుతుంది.
ఇదిగో సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి మేడం, కొన్నిట్లో చాలా సింగిల్ పీసెస్ ఉన్నాయి.
Okay. Full party wear collection అండి. only thousand rupees అనమాట.
Party wear
Limited period offer ఉంటుంది.
Deepavali special offer madam, Deepavali గురించి స్పెషల్ ఆఫర్ thousand.
Deepavali special offer. మళ్ళీ తర్వాత వన్ మంత్ తర్వాత చూసి మీరు సేమ్ ఆఫర్ ఉందా అని అడగకండి.
Same offer కావాలని అడగకండి, ఎందుకంటే దీపావళి అన్నప్పుడు దీపావళికే మనం థౌజండ్ మేడం.
అవును. దీపావళి.
ఇది కూడా థౌజండ్.
ఓన్లీ థౌసండ్ చాలా బాగుంది.
ఇదిగోండి ఇలా లాంగ్ ఫ్రాక్, ఇవన్నీ థౌజండ్ రూపీసే మేడం.
ఇవన్నీ థౌసండ్ రూపీసే అండి.
దీంట్లో వచ్చేసి సైజెస్ ఉన్నాయి, దీంట్లో అవైలబుల్ ఉంటుంది seven fifty Rayon క్లాత్లో
ఓకే. Seven fifty. Multi కలర్లో ఇచ్చారు.
multi colour seven fifty madam.
Seven fifty rupees అండి. Sizes కూడా ఉంటాయి. ఇవన్నీ థౌసండ్ రూపీసే చూసుకోవచ్చు.
ఇలా సెవెన్ మీరు థౌజండ్ రూపీస్ నుంచి వచ్చేసి త్రీ థౌజండ్ వరకే ఉంటాయి.
దీంట్లో నుంచి ఏదైనా నచ్చితే త్రీ థౌజండ్ వరకు ఉన్నాయి. ఓకే.
ఓకేనా మేడం. ఇదిగోండి ఇది fifteen hundred, Fifteen హండ్రెడ్లో
Fifteen hundred. Peplum top ఇచ్చారు. కింద స్కర్ట్ ఉంటుందండి.
పెప్లైన్ టాప్
Fifteen hundred rupees.
Fifteen hundred. ఇదిగోండి
ఇది వచ్చేసరికి త్రీ పీస్ సెట్ అనమాట. కుర్తీ వస్తుంది, bottom, dupatta, party wear collection. అది కూడా only fifteen fifteen hundred.
fifteen hundred. ఇదిగోండి ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్.
వావ్, ఇది కూడా చాలా బాగుంది. హెవీగా ఉందండి.
హెవీగా లెహంగా మీకు party wear collection ఇదంతా కూడా.
Party wear collection ఇది కూడా
ఇది కాదు చాలా పీసెస్ ఉన్నాయి, మీరు స్టోర్కి విజిట్ చేస్తే చాలా చూసుకోవచ్చు.
ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. అన్నీ చూసుకోవచ్చు, ఎందుకంటే వీడియోలో అన్నీ చూపించలేము కదా మేము, కొన్నే చూపిస్తాము.
అన్నీ చూపించలేం కాబట్టి స్టోర్లో మీరు వచ్చారనుకోండి అన్నీ విజిట్ చేయొచ్చు.
అన్నీ చూసుకోవచ్చు, తీసుకోవచ్చు సెలెక్ట్ చేసుకొని.
ఇదిగోండి మేడం షరారా మోడల్ ఇది కోటు ట్రయల్ రూమ్ ఉంటుంది మేడం.
ట్రయల్ రూమ్స్ ఉన్నాయా అన్న ఇక్కడ? ఓకే, ట్రయల్ చేసి తీసుకోవచ్చు మీరు.
Fifteen hundred fifteen hundred మేడం.
ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది కూడా.
ఇది కూడా ఇదిగోండి ఇలా షరారాస్ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ fifteen hundred
ఓకే, ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడే. బయట తీసుకోవడానికి వెళ్తే మీరు మినిమం త్రీ థౌజండ్ నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉంటుంది.
స్టార్టింగ్ పెట్టాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా మీకు ఏదైతే ఉన్నాయో అన్నీ fifteen hundred.
Fifteen hundred rupees. Wow, ఇవన్నీ వీళ్ళ దగ్గర సేల్ చేశారండి.
ఇదిగోండి షరారా
త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ వరకు కూడా సేల్ చేసిన ఐటమ్స్ అన్నమాట ఇవి.
ఫోర్ థౌజండ్ సేల్ చేసాము. ఇట్లా అన్నీ ఇవన్నీ కూడా ఇదిగోండి ఇందులో సైజెస్ ఉంటాయి, ఇందులో కలర్స్ ఉంటాయి.
ఓకే, జార్జెట్ ఫ్యాబ్రిక్లో only fifteen hundred rupees.
జార్జెట్లో fifteen hundred madam, Fifteen హండ్రెడ్లో ఇది చాలా ఉన్నాయి ఫిఫ్టీన్ హండ్రెడ్లో. ఇదిగోండి మేడం ఇలా
చాలా ఆప్షన్స్ ఉన్నాయండి ఫిఫ్టీన్ హండ్రెడ్లో కూడా. కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఫిఫ్టీన్ హండ్రెడ్లో
సో షాప్కి విజిట్ చేయండి.
ఇదిగోండి ఫిఫ్టీన్ హండ్రెడ్.
టైమింగ్స్ ఏముంటాయి నా store?
Timing store వచ్చేసి ten to ten madam.
Ten to ten. Okay,
WhatsApp call మీరు మెసేజ్ పెట్టడం అదంతా పెట్టడం కూడా ఆఫ్టర్ లెవెన్కి పెట్టవచ్చు.
eleven. ఓకే, టెన్కి ఓపెన్ చేస్తారు కాబట్టి లెవెన్ తర్వాత మెసేజ్ ఏదన్నా మీరు స్క్రీన్ షాట్ పెట్టాలనుకుంటే అప్పుడు పెట్టొచ్చు, వాళ్ళు రెస్పాన్స్ అనేది ఇస్తారు మీకు.
ఇదిగోండి మేడం ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టవచ్చు. ఇదిగోండి మేడం ఈ నెట్లో ఫిఫ్టీన్ హండ్రెడే.
ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీసే అండి.
ఇదిగోండి మేడం ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఓకే, ఇక్కడ అన్నీ చూసుకోవచ్చు మీరు, అన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఇవన్నీ.
ఇక్కడ అన్నీ చూడొచ్చు మేడం, ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్.
నెక్స్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇది కూడా.
ఇదిగోండి ఇది కూడా fifteen hundred.
Okay, heavy party wear long frock అండి.
Ball gown, బాల్ గౌన్లో ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్
వావ్, చాలా బాగుంది, చూసుకోవచ్చు. రిసెప్షన్స్కి కానివ్వండి అన్నింటికి చాలా బాగుంటాయి. Only fifteen hundred rupees.
fifteen hundred. ఇది single piece madam, single fifteen hundred.
చాలా బాగుంది, Fifteen hundred.
Single size ఉంది, అందులో కూడా ఎల్ సైజ్ ఉంది.
ఓకే, ఇది ప్రీవియస్ వీడియోస్లో కావాలనుకుంటే చూసుకోవచ్చు మీరు.
ఫిఫ్టీన్ చూసుకోవచ్చు, దాని ప్రైస్ ఏముందో ఇప్పుడు ఏమేమి ప్రైస్ ఉందో చూసుకోవచ్చు కూడా.
మన దగ్గర త్రీ థౌజండ్ అలా ఉంటుంది.
ఇవన్నీ వచ్చేసి మా దగ్గర Stitching అయిపోయిన తర్వాత ఏవైతే ప్యాటర్న్స్ ఎక్స్ట్రా ఉన్నాయో అవి మాత్రమే మనం సేల్ పెట్టాము.
Fifteen hundred rupees. Okay,
ఇదే
సేల్లో పెట్టారు.
Fifteen hundred.
Fifteen hundred long frock georgette ఫ్యాబ్రిక్లో ఉంటుంది. హెవీ పార్టీ వేర్ కలెక్షన్ అండి ఇవన్నీ. సంగీత్కి కానివ్వండి, రిసెప్షన్స్కి, మెహందీస్కి అన్నింటికి చాలా బాగుంటాయి.
ఇదిగోండి మేడం షరారా
ఇలా ఆఫర్స్ ఉన్నప్పుడే తీసి పెట్టేసుకోండి మీరు.
ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం.
ఓకే, ఇవన్నీ షరారా చూసుకోవచ్చు మీరు.
ఇదిగోండి ఇదిగోండి madam Naira cuts ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్.
Fifteen hundred rupees.
ఇక్కడ ఉన్నాయన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి మేడం, కలర్స్ ఉండవు.
ఓకే, కలర్స్ ఉండవు.
ఎందుకంటే సైజెస్ కూడా నేను చెప్పలేను, ఎందుకంటే కొన్నిట్లో కొన్ని సైజెస్ మాత్రమే ఉన్నాయి.
ఓకే
ఏదైతే మనం ఆఫ్టర్ సేల్ మన స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత రిపీ కొన్ని క్లాత్స్ ఏదైతే ఉన్నాయో దాంట్లో వచ్చినవి మాత్రమే ఇవన్నీ fifteen hundred.
okay fifteen hundred rupees
ఏంటంటే దీపావళికి స్పెషల్ ఆఫర్ అని పెట్టేసాం.
special పెట్టారు. ఇవన్నీ నైరా కట్స్ అండి, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో నడుస్తున్నాయి కదా Naira cut, Alia cut.
ఇవన్నీ నైరా కట్స్.
So ఇవి
Before వీడియోనే కొన్ని నేను ఆల్రెడీ సేల్ అయిపోయింది, మేము ఆల్రెడీ
ఓకే, వీడియో పెట్టకముందే వీళ్ళ దగ్గర కస్టమర్స్ వస్తూ ఉంటారు కాబట్టి సేల్ అయిపోతూనే ఉంటాయి.
వస్తూ ఉంటారు కాబట్టి సేల్ అయిపోయాయి ఇవన్నీ.
తొందరగా విజిట్ చేయాలి మీరు.
ఇక్కడ ఇవన్నీ వచ్చేసి Crop tops, ఇవన్నీ two thousand madam.
Two thousand. Okay,
ఇందులో ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యేదంతా టూ థౌజండ్ నుంచి. ఇవ్వండి ఇలా పీసెస్ అన్ని టూ thousand, ఇవన్నీ two thousand madam.
ఇవన్నీ two two thousand rupees అండి. Crop tops అనమాట ఇవన్నీ.
Crop tops ఇవన్నీ కూడా టూ థౌజండ్.
వావ్, చాలా బాగుంది ఇది చూడండి ఎంత బాగుందో.
ఇవ్వండి ఇది two thousand.
Only two thousand rupees.
ఇట్లా ఇదిగోండి, ఇది కూడా టూ థౌజండ్.
ఓకే, ఇది కూడా మనం ప్రీవియస్ వీడియోస్ చూపించాము.
ప్రీవియస్ వీడియోలో చూసాము, దాంట్లో రేట్ కూడా మీకు మెన్షన్ చేసి ఉంటుంది.
అవును, చెక్ చేసుకొని కూడా తీసుకోవచ్చు మీరు.
మీరు అందులో చెక్ చేసిన తర్వాతనే మీరు చూడొచ్చు.
అవును, ఇది కూడా చాలా బాగుంది హెవీగా.
ఇవి ఏంటంటే మేము స్టిచ్ చేయించిన పీసెస్లో కొన్ని ఆగిపోయిన పీసెస్ మాత్రమే ఇవి.
ఓకే, అలాగే ఇప్పుడు దీపావళి కూడా ఉంది కాబట్టి ఆఫర్లో పెట్టారండి.
అందులో సేల్ అయిన మిగతా సేల్ ఆఫర్లో పెట్టేసాం. దీపావళి ఉంది కాబట్టి ఆఫర్లో పెట్టాం. Two thousand madam.
Two thousand.
ఇదిగోండి ఇలా Longfrocks, ఇది కూడా two thousand.
Wow, full heavy party wear collection అండి చూసుకోవచ్చు.
Full heavy party wear madam.
Full length వచ్చింది long frock, two thousand rupees.
ఇవన్నీ నెట్లో two thousand రూపీస్లో. ఇదిగోండి ఇదిగోండి ఇవి కాక్టైల్ పార్టీ గురించి రిపీటెడ్ అయిపోయిన తర్వాత ఉన్న పీసెస్ ఇవన్నీ. ఇది కూడా వచ్చేసి టూ థౌజండ్
స్టాక్ అంతా అయిపోయాక మిగిలిపోయిన పీసెస్ అండి. వీళ్ళ దగ్గర స్టాక్ అయిపోతూనే ఉంటుంది, కొత్త స్టాక్ తీసుకొస్తూనే ఉంటారు. సో దాంట్లో నుంచి మిగిలిపోయిన డిజైన్స్ సేల్లో అని పెట్టారనమాట.
సేల్లో పెట్టేసాము. Fifteen hundred,
ఇది చూడండి ఎంత బాగుందో. Only two thousand rupees అండి, just two థౌజండ్ రూపీస్.
two thousand rupees madam ఇవన్నీ. ఇవన్నీ కూడా టూ థౌజండ్ టూ థౌజండ్ ఇక్కడ నుంచి ఈ రో మొత్తం కూడా టూ థౌజండ్.
ఇవన్నీ సేమ్ ప్రైస్ అనమాట, జస్ట్ టూ థౌజండ్ రూపీస్. మొత్తం టూ థౌజండ్. దీంట్లో నుంచి మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు.
స్క్రీన్ షాట్ చేసి పెట్టేసేయండి.
మార్నింగ్ టెన్ టెన్ నుంచి ఈవినింగ్ టెన్ వరకు ఉంటారనమాట. కానీ మెసేజ్ మాత్రం లెవెన్ తర్వాత చేయండి.
ఆఫ్టర్ లెవెన్ చేయండి. ఇంకో ఇదిగోండి మేడం, ఇవన్నీ వచ్చేసి two thousand five hundred five hundred.
Okay, two thousand five hundred. ఇందాక మనం Two thousand రూపీస్లో చూసాము, ఇది two thousand five hundred.
దీంట్లో కలర్స్ sizes, దీంట్లో కలర్స్ అండ్ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి.
ఇది చూడండి, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మనకి ఫుల్ హెవీ వర్క్ ఇచ్చారనమాట.
ప్యూర్ జార్జెట్లో వర్క్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇది.
Two thousand five hundred. Okay, దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయండి. ఇవన్నీ కలర్స్ అనమాట, దీంట్లో చూసుకోవచ్చు మీరు.
టూ ప్యాటర్న్స్ ఉన్నాయి మేడం ఇందులో.
ఓకే
అదొక ప్యాటర్న్ ఉంది, ఇదిగోండి ఇది ఒక ప్యాటర్న్.
ఓకే, అంటే hands full hands వస్తాయా?
Two thousand full hands, దీంట్లో వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. దీంట్లో వచ్చి మెగా స్లీవ్స్ వస్తాయి.
దీంట్లో ఓకే, సేమ్ ప్రైస్ కానీ.
దీంట్లో కలర్స్ కూడా same price two thousand five hundred.
Okay, two thousand five hundred. దీంట్లో కలర్స్ చూసుకోవచ్చు మీరు.
ఇవి ఇవే కాకుండా చాలా ఉన్నాయి దీంట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో. ఇదిగోండి ఇలా డిఫరెంట్ ప్యాటర్న్, డిఫరెంట్ మోడల్లో, డిఫరెంట్ టైప్ ఆఫ్ దాంట్లో.
డిఫరెంట్గా ఉంది ఇది కొంచెం.
ఇదిగోండి మేడం, ఇది కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
వావ్, చాలా హెవీగా ఉంది,
ఇదిగోండి మేడం, ఇది కూడా ఇలా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ హెవీగా వస్తుంది.
హెవీగా ఉంది ఇది కూడా. Two thousand five hundred rupees అండి.
five hundred. దీంట్లో కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఓకే,
దీంట్లో ఎల్ఎక్స్ సైజెస్ ఉన్నాయి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇవన్నీ.
ఈ రో ఈ రో మొత్తం మనకి two thousand five hundred rupees అండి.
ఈ రో మొత్తం కూడా two thousand five hundred
దీంట్లో మనకి Crop tops కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి.
two thousand five hundred ఇవన్నీ. ఇదే కాదు చాలా ఉన్నాయి దీంట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
ఈ ఆఫర్ మనకి లిమిటెడ్ పీరియడ్ ఉంటుందండి, దీపావళి వరకే ఉంటుందన్నమాట.
కొన్ని వచ్చేసి ఆఫ్టర్ మేము వీడియో రిలీజ్ చేసే ముందే కూడా కొన్ని ప్యాటర్న్స్ అయిపోతాయి.
ఓకే,
మేము అలానేమి సేల్ చేయకుండా పక్కకైతే ఏం పెట్టాము.
పెట్టారు కదా, సో తొందరగా విజిట్ చేసి తీసుకోవాలి, మళ్ళీ స్టాక్ అయిపోయిందా.
ఇదిగోండి దీంట్లో three colours two thousand five hundred,
ఇది చాలా బాగుంది, two thousand five hundred, చాలా బాగుందండి ఇది. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి.
three colours అవైలబుల్లో ఉన్నాయి.
ఈ రో మొత్తం two thousand five hundred rupees.
Two thousand five hundred Longfrocks ఉన్నాయి.
Crop tops ఉన్నాయి, Longfrocks ఉన్నాయి.
ఇదే కాదు, ఇది కూడా two thousand five hundred madam, same price two thousand five hundred.
next okay, ఇది కూడా same price two thousand five hundred rupees.
ఇదిగోండి, ఇది కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
Wow, చాలా బాగుంది. ఎక్కడ వస్తాయండి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో బయట ఇవి?
ఏమి రావు మేడం, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఏవి రావు ఇందులో.
అసలు రానే రావు. చాలా హెవీగా చాలా బాగున్నాయి అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి.
చూడొచ్చు మీరు అన్నీ కూడా.
Just two thousand five hundred rupees.
ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా వచ్చి త్రీ థౌజండ్.
Okay,
ఇక్కడ వచ్చేసి కొన్ని మాత్రమే three thousand, three thousand three thousand madam.
three thousand rupees ఇవి.
ఇవన్నీ
ఓకే,
సిక్స్ పీసెస్ అలా ఉన్నాయి, త్రీ థౌజండ్.
ఇవనా?
ఇదిగో ఇవన్నీ కూడా నెట్లో వచ్చినాయి, ఇవన్నీ two thousand five hundred madam, sorry two thousand five hundred ఇవన్నీ.
Okay, two thousand five five hundred. Okay, ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, two thousand five hundred rupees.
ఇదిగోండి two thousand five hundred.
Sizes ఉంటాయి కదా, ఇది ఫ్రై ఫ్రీ సైజా?
Sizes ఉంటాయి మేడం, ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ ఉంటాయి.
ఓకే,
ఓకేనా? ఇక్కడ ఉన్నాయి అన్నీ కూడా చూడవచ్చు, Two thousand five hundred.
two thousand five hundred. Wow, చాలా హెవీగా ఉంది చూడండి,
ఇదిగోండి ఎంత హెవీగా ఉంది,
చాలా గ్రాండ్గా ఉందన్నమాట. మిర్రర్ వర్క్ ఉంటుంది.
గ్రాండ్గా ఉంది. ఇవన్నీ కూడా two thousand five hundred.
Two thousand five hundred rupees.
ఇదిగోండి ఇలా కోట్ మోడల్ కానీ ఇది కూడా
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, లిమిటెడ్ ఆఫర్ ఉంటుందండి, తొందరగా విజిట్ చేసి తీసుకోండి.
లిమిట్లో. ఇక్కడ నేను ఏదైతే వీడియోస్లో మీకు అన్నీ ఇక్కడ పెట్టానో, డిస్ప్లే చేశానో, ఇవన్నీ కూడా for sale, same prices two thousand five hundred.
చూపించలేరు. అవును, same price అన్నది కూడా two thousand five hundred rupees.
ఇదిగోండి మేడం, ఇవి కూడా two thousand five hundred.
Okay, two thousand five hundred. Long frocks ఇవి? Crop tops,
లేదు మేడం, కాదు, ఇది coat model madam.
coat model వస్తుంది. ఓకే, పైన బ్లౌజ్ వస్తుంది, స్కర్ట్ వస్తుంది, పైన జాకెట్ వస్తుంది.
లోపల వచ్చేసి పైన బ్లౌజ్ వస్తుంది, కింద వచ్చేసి లైన్ వస్తుంది, జాకెట్ వస్తుంది, same model, three piece five hundred.
okay, three piece ఇది కూడా చాలా బాగుంది. Two thousand five hundred rupees అండి.
ఇవన్నీ కూడా అదే madam, two thousand five hundred.
Okay, video call option అయితే ఉండదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, చాలామంది విజిట్ చేస్తూ ఉంటారు కాబట్టి
Screen shot చేసి పెట్టేసేస్తే.
courier అనేది చేస్తారు. అలాగే సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంటే చేయాలి.